మా ఎదుట అపరాధిగా నిలబెట్టబడిన యేసును పరీక్షించి క్షమించడమో శిక్షించడమో నిర్వర్తించవలసిన బాధ్యత మన హీరోదు రాజప్రముఖులు. కాని వారు తపోస్నానము చేయు యోహాను తలతీయించాక మరే తీర్పు చేయుటకు ఓర్పు లేదని ఈ అపరాధిని గురించి మమ్మల్నే తీర్పు ఇవ్వవలసిందిగా ఉత్తర్వులు జారీ చేశారు. నిందితుడైన ఈ యేసుని గురించి మేము విన్నాం. ఇతని గురించి ప్రధాన మతాచార్యులైన కైఫాచార్యులు చేసిన తీర్పును కూడా విన్నాం. కానీ మేము తీర్పు ఇవ్వబోయే ముందు నిందితునిపై గల నేరాలేమిటో స్వయంగా పరిశీలించాలి కనుక నేరాలేమిటో వివరించవలసిందిగా కైఫాచార్యుల వారిని కోరుతున్నాం.
పొంతి పిలాతునకు ఈ ప్రధానాచార్యుని శుభాభివందనములు. అతడొక మతద్రోహి. సమస్త భూమండలాన్ని, భూగగన జలచరాల్ని సృష్టించి, సూర్యచంద్రాది నక్షత్రాదుల్ని వెలిగించి, మట్టితో మనిషిని చేసి ఊపిరి పోసిన ఆది మధ్యాంతరహితుడు, సృష్టి స్థితి లయకారకుడు అయిన సర్వేశ్వరునకు తాను కుమారుడనని చెప్పుకుంటూ ఆయన ధర్మశాస్త్రాన్నే ధిక్కరించి సాతాను శక్తితో కొన్ని మాయలు మంత్రాలు చేసి గొర్రెల్లాంటి ప్రజల్ని మోసం చేసి మతకల్లోలం కావించిన దైవద్రోహీతడు.
సాక్ష్యం చెప్పించగలరా?
ఒకటి కాదు, వేయి చెప్పించగలను. జహు, ఆ ద్రోహి చేసిన దైవద్రోహాలలో మచ్చుకొకటి వినిపించు.
యూదుల ఏలిక ప్రణామాలు. ఈ ద్రోహి మోషే వ్రాసిన ధర్మాలు పాతబడ్డాయని, వాటిని కొట్టేసి నూతన నిబంధన తానిస్తున్నానని ప్రజల్లో మతకల్లోలం సృష్టించాడు
అయితే తండ్రి వేసిన తోట కాపుడిగిపోయింది గనుక ఆ తోటను నరికి కొత్త తోటను వేసిన సిసలైన ఆ తండ్రి కుమారుడే అనుకోవచ్చును కదా
అని మీరు అనుకోవచ్చు. కానీ ఆ మహోన్నతుని దైవమందిరాన్ని పడగొట్టి తిరిగి మూడు రోజుల్లో నిలబెడతానన్న ఆ దైవద్రోహిని సైన్యములకు అధిపతి అయిన యెహోవా దేవుని ప్రతినిధులమైన మేము గాని, ఆయననే ఆశ్రయదుర్గంగా నమ్ముకున్న ఈ ప్రజలు గాని అంత తేలిగ్గా అనుకోరు. ఆ అగ్నిగోళం లాంటి దేవుని ఉగ్రతకు బలి కాలేరు.
ఆ మాటకర్థం అతని దృష్టిలో మరొకటై ఉండవచ్చును కదా.
అలా అనుకోవడంలో తమ ఉద్దేశ్యం మరొకటై ఉండవచ్చునని మేము అనుకోవచ్చును కదా రాజప్రతినిధి.
రోమారాజ ప్రతినిధి, ఇది మా మత సమస్య, మమ్మల్ని అర్థం చేసుకోగలరని మా అభిలాష.
అనాసాచార్య, మేము రోమియులమైన యూదాపాలకులం కనుక మా పరిపాలనలో ఉన్న ప్రజల మతాభిమానాన్ని గౌరవించడం మా ధర్మం అని మాకు తెలుసు. కానీ ఈ నిందితుడు చేసింది మతద్రోహము దైవద్రోహమే అయితే మీ మతం నుంచి వెలివేయడం తప్ప మరణదండన విధించడం అనవసరం అని మా ఉద్దేశం.
పొరబడుతున్నారు రాజప్రతినిధి. అతడు కేవలం దైవద్రోహే కాదు, రాజద్రోహి కూడా. రవి అస్తమించని రోమా సామ్రాజ్యాన్ని చిత్తు చేయమని ప్రజల్లో విషబీజాలు నాటి విప్లవం రేకెత్తించి అరాచకం సృష్టించిన విప్లవకారుడు, తిరుగుబాటుదారుడు.
సాక్ష్యం.
ఎత్తా
తేలిక అతడు ఊరూరా తిరిగి సీజర్ మన రాజు కాడని, తానే రారాజునని, ఆ రాజుకు పన్నులు ఎగవేయమని పదే పదే చెప్పడం మా చెవులారా విన్నాం.
రాళ్లు విసిరిన ప్రతివాడు రాజద్రోహి కాడు, పూలు వేసిన ప్రతివాడు రాజభక్తుడు కాడు.
కాని యూదులకు రాజైన యేసును నేనేనని, నా రాజ్యాన్ని స్థాపిస్తానని అన్న అతడు మాత్రం రాజద్రోహి కాక తప్పదు.
బోధకుడా, వీరు చేస్తున్న అభియోగాలు వాస్తవమేనా? నీవు యూదులకు రాజువా? నీ రాజ్యస్థాపన చేయనున్నావా?
నా రాజ్యం వేరు, దాని సంస్థాపన వేరు.
ఏమిటా రాజ్యం?
నీతి, న్యాయము, సమధర్మము ఎక్కడుంటాయో అదే నా రాజ్యం.
ఎవరు స్థాపిస్తారు?
నా ప్రేమను ఎరిగిన వారు.
అంటే యూదుల రక్షకుడైన మెస్సయ్యవు అనగా క్రీస్తువు నీవేనా?
నేను చెప్పినా మీరు నమ్మరు. అయినా ఇక ముందు మనుష్య కుమారుడు సర్వశక్తి సంపన్నుడైన దేవుని కుడి పక్కన కూర్చోవడం మీరందరూ చూస్తారు.
అనగా నీవు దేవుని కుమారుడవా?
నీవన్నట్టే.
అర్థమైందా రాజప్రతినిధి? మా మాటలు నమ్మకపోయినా ఆ మాటలు తమ చెవులతోనే విన్నారుగా. అతడు దైవద్రోహి, రాజద్రోహి, ప్రజాద్రోహి అని చెప్పడానికి ఇంతకంటే సాక్ష్యమేం కావాలి?
ఏమీ అక్కర్లేదు. అతడు రాజద్రోహి, దైవద్రోహి, ప్రజాద్రోహి. అతనికి మరణశిక్ష విధించాల్సిందే.
బోధకుడా, వింటున్నావు కదా వాళ్ళ అల్లరి. చెప్పు, వాళ్ళు నీపై చేస్తున్న అభియోగాలన్నీ అబద్ధాలని, అక్కసుతో కూడిన అల్లరి అని, నిజమెరుగని నిందలని చెప్పు.
బోధకుడా, నీ మౌనం మమ్మల్ని నిస్సహాయుల్ని చేస్తుంది. నీవు మాట్లాడినదే మేము చేయగలిగిన సహాయమేమీ ఉండదు. మాట్లాడు. మేము నిన్ను పరీక్షిస్తున్నావా, లేక నీ మౌనంతో నీవే మమ్మల్ని పరీక్షిస్తున్నావా? ఎంత తరచినా విచారించినా ఈ దీనుని యందు మాకే దోషము కనిపించడం లేదు. మాకే కాదు, ఈరోజు రాజన్యులు సహితం ఏ దోషము కనిపించకనే తిరిగి మా వద్దకు పంపించారని ఇప్పుడు అర్థమైంది. అయినా ఇతడు చెప్పిన మాటల్లో దోషం ఉన్నట్లు మీరందరూ కలవరపడుతున్నారు కనుక మీ తృప్తి కోసం ఇతనికి కొరడా శిక్ష విధిస్తున్నాను.